అందరికీ నమస్కారం. జీ క్రిష్ మరియు జీ క్రిష్ భక్తి టీవీ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. శ్రీ గణేశాయ నమః, శ్రీ కామాక్షే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. శ్రీ మంత్రాలయ గురు సార్వభౌములు భాగము మూడు. ముందు భాగములో గురు సుధీంద్రులు వెంకటనాథులను సన్యాసము స్వీకరించమని కోరారని చూశాము. అందుకు వెంకటనాథులు ఒప్పుకున్నారా లేదా అనే విషయమును ఈ భాగమునందు చూద్దాం. Venkatanatha, మూలరాముని పూజకు అర్హుడిగా ఎంచుకున్నది నిన్నే, నీవే ఆ భాగ్యవంతుడు అని గురువులు చెప్పగా, నేనా Swamy అని వెంకటనాథుల వారు అడగగా, అవును Venkatanatha, నీవే అందుకు తగిన వాడివి, అన్ని శాస్త్రములందు ఆరితేరిన వాడవు, నిన్ను తప్ప నా మనస్సు ఇంకెవ్వరినీ అంగీకరించటం లేదు అని గురువులు చెప్పగా, కాదు Swamy కాదు, నేను అందుకు తగిన వాడను కాను, సర్వస్వము నేనే అనుకునే భార్య పాపం చిన్నది, ఏమీ ఎరగని చిన్న బిడ్డ, కుటుంబ భారము, వీటన్నిటినీ వదిలి సన్యసించి కాషాయము ధరించి మూలరాముని పూజ ఎలా నేను నిర్వహించగలను చెప్పండి Swamy అని వెంకటనాథుల వారు కంట తడితో గురువుల ముందు నిలిచి అడుగగా, వెంకటనాథుని ఈ దీనమైన పరిస్థితిని చూచి మాటలు రాక కొంత సమయము మౌనము వహించారు గురువులు. తరువాత గురువులు గుండె నిబ్బరం చేసుకుని, ఆ భాగ్యవంతుడిగా నేను నిన్నే ఎంచుకున్నాను అని చెప్పగా, గురువర్యా, భాగ్యవంతుడుగా ఉన్నప్పటికీ బంధపాశములతోనూ బాంధవ్యములతోనూ బందీ అయిన వాడను, చాంచల్య మనస్సుతో ఎలా రాముని ఆరాధన చేయటం? కాదు కాదు Swamy, అది పెద్ద పొరపాటు, నా మనస్సు ఇంకా అంత పక్వత చెందలేదు అని బదులు పలుకుతూ కుదుటలేని మనస్సుతో మదనపడుతూ శ్రీమఠము విడిచి గృహము చేరుకున్నారు వెంకటనాథుల వారు. గురువులు ఇంకా చేసేది ఏమీ లేక వెంకటనాథుల తరువాత అర్హుడిగా ఉన్న ఓ శిష్యుని ఎంచుకుని శ్రీ యాదవేంద్రులు అని నామకరణము చేసి మూలరాముని పూజ అతనికి అప్పగించారు. సన్యాస దీక్ష స్వీకరించే సన్యాసులు తీర్థయాత్రలు వెళ్ళుట, సిద్ధాంతములను పలు మూలలు స్థాపించి వ్యాప్తి చెందింపచేయుట అనేది ఓ ఆనవాయితీ. గురువుల ఆరోగ్యం కొంచెం కుదుటపడినది. ఆ తరువాత సుధీంద్రుల ఆశీస్సులతో యాదవేంద్రులు తీర్థయాత్రలకు బయలుదేరారు. యథాప్రకారముగా శ్రీమఠము యొక్క నిర్వాకము, మూలరాముని పూజ సుధీంద్రులు తీసుకోవలసిన పరిస్థితి ఏర్పడినది.
గురు సుధీంద్రుల వయస్సు పెరిగే కొద్దీ ఆరోగ్యము తరుగుతూ వచ్చినది. తీర్థయాత్రలకు వెళ్ళిన శ్రీ యాదవేంద్రుల జాడ తెలియలేదు. యాదవేంద్రులు పిలిచే దూరములో లేరు అనే సంగతి గురువులకు తెలియవచ్చినది. ఇక ఏమి చేయాలని దిక్కుతోచని పరిస్థితిలో ఎలాగో అలా వెంకటనాథుని ఒప్పించవలసినదే అని నిర్ణయించుకొని వెంకటనాథులకు కబూరు పంపారు గురువులు. వెంకటనాథులు గురువులను సందర్శించారు. Venkatanatha, వచ్చావా? చూసావా నా పరిస్థితి? మూలరాముని పూజకు ఆటంకము కలుగుతుందో అనే ఆందోళన నన్ను ఎక్కువగా ఆకట్టుకున్నది అని గురువులు చెప్పగా, Swamy అంతలా ఎందుకు చింతిస్తున్నారు? మేమంతా ఉన్నాము కదా, మేము చూసుకుంటాము అని బదులు పలికారు వెంకటనాథుల వారు. Venkatanatha, శ్రీమఠము యొక్క నిర్వహణ చేసే విషయములో నీవు సమర్థుడవు, అది నాకు తెలుసు. కానీ మూలరాముని పూజ చెయ్యాలంటే సన్యసించాలి కదా, నీవు సన్యాస దీక్ష తీసుకుంటావా అని హఠాత్తుగా అడిగేసరికి వెంకటనాథుల వారు తల్లడిల్లిపోయారు. Swamy, ఇదివరకే నేను విన్నవించుకున్నాను కదా, నా మనస్సు ఇంకా పక్వత చెందలేదని అని బదులు పలికారు వెంకటనాథుల వారు. వివేకము కలిగిన వెంకటనాథుడు ఇలా మాట్లాడుట నాకు వింత కలిగిస్తుంది అని గురువులు చెప్పారు. Venkatanatha, శ్రద్ధగా విను. మనస్సుని నియంత్రణలో పెట్టడం మన చేతిలో ఉన్న విషయమే కదా. శాస్త్రములను అభ్యసించిన వాడవు నీవు అని గురువులు చెప్పగా, Swamy, శాస్త్రములు అభ్యసించిన వాడనైనను మోహము అనే తెర నా చుట్టూ అల్లుకుని ఉన్నది. నేను ఏమి చెయ్యను Swamy అని వెంకటనాథులు చెప్పగా గురువులు బోధిస్తూ, Venkatanatha, నా మాటలను బాగా గుర్తించు, ఆలోచించు. జన్మము కలిగిన మానవుడు ఎన్ని కోట్ల సంవత్సరములు జీవించగలడు? కొత్తగా నీకు బోధించవలసినది ఏమీ లేదు. జీవిత సత్యములను తత్వములను గుర్తు చేస్తున్నాను అంతే. ఆత్మ అనే పక్షి ఈ శరీరము అనే గూటిలో నుండి ఏదో ఒకరోజు విడిచి వెళ్ళవలసినది. అంతా ఆ హరి యొక్క మాయ. ఈ దేహము మట్టికి సొంతము. నీవు కోరితే నీకు ఈ జన్మము కలిగినదా? ప్రాణము విడిచిన తరువాత మరణమే. ఇదే జీవిత సత్యము. పుట్టుక ముందు ఎక్కడ ఉన్నాడు ఈ జీవుడు? పుట్టినప్పుడు ఎక్కడ నుండి వచ్చాడు ఈ జీవుడు? మరణించిన తరువాత ఈ జీవుడు చేరుకునే గమ్యము ఏది? జననము నుండి మరణము మధ్యలో ఉన్న ఈ కొద్దిపాటి కాలమే మన జీవితము. కలిగిన ఈ జీవితములో ఎలా జీవిస్తున్నాము, ఎలా జీవించాము అనేదే ముఖ్యము. నీ ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు నీ భార్యను బిడ్డను కాపాడుకోగలుగుతావా? హఠాత్తుగా పరిస్థితులు ప్రతికూలించి నీవు మరణించవచ్చు. అలాంటి పరిస్థితులలో నీ కుటుంబమును పోషించేవాడెవ్వడు? జీవకోటులను సదా సర్వకాలము రక్షించేది, కంటికి రెప్పలా కాపాడేది ఆ హరి సర్వోత్తముడే కదా, ఆ భగవానుడే కదా.
అణువు అణువులో ఆ హరి ఒక్కడే అంతరాత్మగా వెలసి ఉన్నాడు అనే జ్ఞానమును అన్నీ తెలిసిన పరిమళాచార్యుడికి నేను తెలపవలనా ఏంటి అని గురువులు వాదము చేశారు. Venkatanatha, కలలో శ్రీ మూలరాముడు ఆదేశించిన విషయమును నీకు తెలుపుతున్నాను. ఇది మూలరాముని ఆజ్ఞ. ఇది నీ కర్తవ్యము. నీవు సన్యసించే సమయము ఆసన్నమైనది. చెప్పవలసినదంతా చెప్పాను. ఇక నీ విఘ్నతకు వదిలేశాను. భారము మూలరాముడిదే అని గురువులు చెప్పగా, మూలరాముని ఆజ్ఞ అన్న గురువుల మాటలు విన్న తరువాత మనస్సు కుదుటగా నిలవలేక, అక్కడ ఉండపట్టలేక వెంకటనాథుల వారు మదనపడుతూ ఆందోళనతో శ్రీమఠము విడిచి ఇంటికి చేరుకున్నారు. గురు సుధీంద్రులు మూలరాముని వేడుకున్నారు. రామా, ఓ మూలరామ, అన్ని విషయములు వెంకటనాథునితో చెప్పడం జరిగినది. ఇక భారము నీదే తండ్రి అని మూలరామునితో మొరపెట్టుకున్నారు గురువులు. ఆందోళనతో ఇంటికి వచ్చాక భార్యను పలకరించలేదు, పిల్లవాడిని పట్టించుకోలేదు. ఏదో అయోమయ పరిస్థితిలో ఉన్నారు వెంకటనాథుల వారు. సరస్వతీబాయి భర్త ఇలా మదనపడుతూ అశాంతితో నెమ్మది లేకుండా ఉండటం చూచి బాధపడ్డారు. సుధీంద్రుల వారు సన్యాసము స్వీకరించమని వెంకటనాథులను ఒత్తిడి పెట్టే విషయము గాలి వార్తగా సరస్వతీబాయి చెవులకు చేరాయి. ఈ ఆలోచనలు సరస్వతీబాయి మనస్సును వేధింపసాగినది. చక్కగా చంద్రుడు నక్షత్రములతో వెన్నెల కురుస్తూ ఉంటే నిశ్శబ్దమైన వాతావరణము, ఊరే నిదురించినది. కాని వెంకటనాథుల మనస్సు అందు ఆలోచనలు అలమటిస్తూ ఉండటం వలన కళ్ళు నిదురను మరిచినది. దిక్కుతోచక ఉన్నారు వెంకటనాథుల వారు. అప్పుడు గెజ్జలు గల్లు గల్లు అంటూ అందల సవ్వడితో సప్తస్వరముల ధ్వనులతో మంచి తేట తెల్లటి పట్టు చీరను ధరించి సకల శాస్త్ర స్వరూపిణి సకల కళలకు నిలయముగా వెలసిన పారిజాత కర్పూర వీటికా సౌగంధ ద్రవ్యములతో కూడిన పరిమళములతో వీణ చేపట్టుకుని ఓ స్త్రీమూర్తి వెంకటనాథుల వారి ముందు ప్రత్యక్షమైనది. వెంకటనాథుల వారు ఆ స్త్రీమూర్తిని చూచి, అమ్మా, నీవెవ్వరవు? దేవలోక కన్యకవా, మోహినివా, కిన్నెరవా అని అడుగగా, Venkatanatha, నీ మనస్సు కుదుటగా లేనందువలన నన్ను నీవు గుర్తించలేకపోతున్నావు అని చిరునవ్వుతో పలకసాగినది ఆ స్త్రీమూర్తి. ఆ చిరునవ్వు జలధారలా పొంగి పొరలుతుంది. అయినను వెంకటనాథుల వారు గుర్తించలేకపోయారు. ఆ స్త్రీమూర్తి వెంకటనాథులను చూచి, Venkatanatha, ఇంకనూ నీవు నన్ను గుర్తించలేదా? ఎంతో కాలముగా నేను ఒక్కదానిని మాత్రమే నీలో నా నివాసము ఏర్పరుచుకుని ఉన్నాను. అందుకే అందరికన్నా నీ జ్ఞానము మిన్న అని చెప్పగా, అమ్మా, నీవు శారదవా, సాక్షాత్తు సరస్వతీవా అని వెంకటనాథులు అడగగా, అవును Venkatanatha, నీ మనస్సులో ఉన్న క్లేశమును తొలగించుటకై నీకు ప్రత్యక్షమయ్యాను. దేవతలు మునులు కోటానుకోటి జన్మములు తపస్సు చేసిన కలగని నా సాక్షాత్కారము నీకు అనుగ్రహించాను Venkatanatha అని అమ్మవారు పలకగా, అమ్మా నేను భాగ్యవంతుడను అని పరవశముతో ఆనంద బాష్పములతో చేతులు జోడించి నమస్కరించారు వెంకటనాథుల వారు. Venkatanatha, భువియందు దైవ నమ్మకమును పునరుద్ధరింపచేయుట నీ కర్తవ్యము. భక్తి, న్యాయము, ధర్మము, నిజాయితీ స్థాపింపచేయుట నీకు సాధ్యము. వైష్ణవ సిద్ధాంతము నలిగిపోరాదు. అలా నలిగిపోవుటకు నేను ఏ మాత్రము అనుమతించను. శ్రీ వేదవ్యాసుల వారి బ్రహ్మసూత్రముల వలన నేను ఆవిర్భవించాను. నీ కులగురువులైన శ్రీ మధ్వాచార్యుల భాష్యములు నన్ను పోషించినవి. శ్రీ మధ్వాచార్యుల శిష్యులైన అక్షోభ్య తీర్థులు, జయతీర్థులు వారి రచనలతో నన్ను పోషించి పెంపొందించారు. నీ పూర్వ అవతారమైన వ్యాసతీర్థ అవతారములో నీ యొక్క ఆదరణతో నేను యవ్వనమును దాటాను. శ్రీ వ్యాసరాజుడిగా నీవు అందచేసిన గ్రంథముల వలన నాయందు పౌష్టికము చేకూరి అందాల రాశిగా అయ్యాను. తరువాత విజయీంద్రులు రచించిన గ్రంథములు నాకు ఆభరణములయ్యాయి. విజయీంద్రుల వార్తాజాలము నన్ను అలంకరించాయి. నీ గురువులైన సుధీంద్రులు పలు గ్రంథములకు భాష్యములను రచించి పలు వివాదములను ఏర్పరచి సభలయందు నా నాట్య ప్రవేశము చేయించారు. శ్రీమద్భాగవతమునకు అనువాదము రచించి అష్టదిక్కులలో నా ఘనతను వ్యాపింపచేశారు నీ గురువులు. సుభద్రా పరిణయము అనే గ్రంథము రచించినందువలన నా కీర్తి వ్యాపింపచేసి నన్ను ఈ లోకమంతా నడయాడేలా చేశారు నీ గురువులు. ఇంతలా చక్కగా పెరిగిన నన్ను ఇలాగే స్థిరముగా ఉండేలా చేసేది నీ బాధ్యత. శ్రీ వేదవ్యాసుల వారి ఆజ్ఞానుసారము మూలరాముని ఆరాధించే వారందే నా స్థిరవాసము. ప్రస్తుతము నీ గురువులైన శ్రీ సుధీంద్రుల యందు నివసిస్తున్నాను. ఇంకనూ రెండు సంవత్సరముల వరకే ఆయన అందు నా వాసము. ఆయన తరువాత మూలరాముని ఆరాధించేందుకు ఉత్తమమైన సన్యాసి యొక్క అవసరము ఎంతో ఉంది. ఆ ఉన్నతమైన సన్యాసి నీవే కావలెను. స్వార్థము విడువుము, పరమార్థమును ఎంచుము. నీవు కారణ జన్ముడవు. జగత్తుకు మేలు కల్పించడము కొరకే నీ అవతారము అని తెలుసుకో. దైవ సంకల్పము. నీవు సన్యసించకపోతే నిన్ను విడిచి వెళతాను. నీ యందు పరిపూర్ణముగా నేను కొలువు తీరాలంటే సన్యసించు. ఇది నీకు విధాత విధించిన రాత అని గ్రహించు. శారదమ్మ చెప్పిన మాటలను వినిన తరువాత మరుక్షణమే వెంకటనాథులకు స్ఫురణ కలిగినది.
క్లేశములు తొలగి నిర్మలమైన మనస్సుతో సన్యసించేందుకు సిద్ధమయ్యారు. ఆ క్షణ సౌదామిని అయిన అంబిక యొక్క దర్శనము ఓ జీవికి కలిగితేనే ఆ జీవుడు విశేషమైన జ్ఞానవంతుడవుతాడు. అలా ఉండగా శారదమ్మ దర్శనము, మంత్రోపదేశము ప్రత్యక్షముగా పొందిన వెంకటనాథుల జ్ఞానము ఎంతలా ఉంటుంది అనేది ఆలోచించుకోండి. వీణా పండిత రాఘవేంద్ర, గాన విశారద రాఘవేంద్ర, సరస్వతి విద్యా రాఘవేంద్ర, సరస్వతి పతియా రాఘవేంద్ర, జయ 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 వివ రాఘవేంద్ర, భవభయనాశక రాఘవేంద్ర, జయ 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 వివ రాఘవేంద్ర, భవభయనాశక రాఘవేంద్ర. వైరాగ్యము, మనశ్శాంతి, తేజోవంతముగా వెలసిన వెంకటనాథులకు ఆ రోజు రాత్రి కృష్ణుడు, వేదవ్యాసుడు, రాముడు, నృసింహుడు ప్రత్యక్ష దర్శనమిచ్చి అనుగ్రహించారు. దైవముల దర్శన కటాక్షముల వలన తన పూర్వజన్మముల స్మృతి వెంకటనాథుల వారికి కలిగినది. జన్మ సార్థకతను గ్రహించారు. ఆ రాత్రి ఇంత చక్కటి దైవీక సన్నివేశములు జరిగినప్పటికీ సరస్వతీబాయి, లక్ష్మీనారాయణులు గాఢ నిద్రలో ఉన్నారు. ఇక మరునాడు సూర్యోదయము కొరకు వేచి ఉన్న వెంకటనాథుల వారు నిత్య కర్మలను పూర్తి చేసుకొని తన భార్యను బిడ్డను పట్టించుకోకుండా చక్కగా అంగవస్త్రములను ధరించి శ్రీమఠమునకు బయలుదేరటానికి సిద్ధమయ్యారు. భర్త ప్రవర్తనలను గమనిస్తున్న సరస్వతీబాయికి ఆందోళన మరీ పెరిగినది. మనస్సులో ఆరాటం, బుద్ధితో పోరాటం, కంట తడి జారనీకుండా వాకిలి చివర వరకు వెంబడింది సరస్వతీబాయి పాపం. కానీ వెంకటనాథుల వారు ఏదీ పట్టించుకోకుండా వెళతాను అనే ఒకే ఒక్క పదముతో తన బంధమును బాంధవ్యమును తెంచుకుని శ్రీమఠమునకు తన ప్రయాణమును కొనసాగారు. ఇక పట్టాభిషేక ఘట్టమును, సన్యాస దీక్ష స్వీకారము గురించి రానున్న భాగములో తెలుసుకుందాం. శ్రీ రాఘవేంద్రాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.